హే గైస్, నమస్తే. నేను ఇన్ని డేస్ నేర్చుకుంటున్నా కదా, అదేదో ఈరోజు మా టింకుని ఎక్కించుకున్నా. ఫస్ట్ మా హస్బెండ్ని, తర్వాత టింకుని అయితే ఎక్కించుకుని నడిపిన. వాడైతే కొంచెం భయం భయంగానే ఉన్నాడు, ఎందుకంటే వాడు రీసెంట్గానే పడ్డాడు కదా. ఇంకా మా మమ్మీ ఎట్లా నడుపుతానో కొంచెం అయితే భయపడుతూనే ఉన్నాడు. కానీ పర్వాలేదు, వాడినైతే బాగానే తీసుకొని వచ్చేసి జాగ్రత్తగానే వాడినైతే తీసుకొని వచ్చిన. ఇంకా నెక్స్ట్ పప్పి నేను ఇద్దరం కలిసి కొంచెం ధైర్యం చేసి అయితే బయటకు వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్తున్నాం అని తెలుసుకోవాలంటే రేపటి వీడియో చూడండి. ఇప్పుడైతే నేను పప్పిని ఎక్కించుకొని ఎట్లా నడుపుతున్నా అనేది ఈ వీడియోలో చూస్తున్నారు కదా మీరు. మా పప్పి కూడా కొంచెం ఫస్ట్ కొంచెం టెన్షన్గానే భయపడింది, కానీ తర్వాత స్టార్టింగ్లో కొంచెం అటు ఇటు అయినా ఫ్లోలో అయితే చాలా మంచిగా నడిపిన అనమాట. వీడియోని ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టినా, నేను అంత స్లోగా పోయినా అంత ఫాస్ట్గా అయితే వెళ్ళలేదన్నమాట. చూసిరు కదా నేను మెయిన్ రోడ్లో కూడా బాగానే పర్వాలేదు మేనేజ్ చేసేసిన అనమాట. మొత్తానికి అయితే నేను బండి ఒక సెవెంటీ పర్సెంట్ నేర్చుకున్నాను మా హస్బెండ్ అయితే చెప్పిండు. ఇంకా థర్టీ పర్సెంట్ నేర్చుకునే వరకు నన్ను ప్రాక్టీస్ చే రోజు కొంచెం ప్రాక్టీస్ చేస్తూ ఉండమని అయితే చెప్పిండు అనమాట. ఇంతేనండి ఇవాళ video. Thank you so much.